ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో అమ్మవారికి నిమ్మకాయల మాల ఎందుకు వేస్తారు, నిమ్మకాయల మాల ప్రాముఖ్యత ఏమిటి, ఇంట్లో అమ్మవారికి నిమ్మకాయల మాల వేసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. అమ్మవారి స్వరూపాలైన దుర్గమ్మ, భద్రకాళి మరియు గ్రామ దేవతలకు నిమ్మకాయల మాల అంటే ఎంతో ఇష్టం. నిమ్మకాయ శక్తికి సంకేతం. మనలో ఉన్న దిష్టి, ప్రతికూల శక్తి మరియు దుష్ట ప్రభావాలను పీల్చుకునే శక్తి నిమ్మకాయకు ఉంటుంది. అందుకే అమ్మవారిని శాంతింపజేయడానికి, మనల్ని రక్షించుకోవడానికి ఈ మాల వేస్తారు. సాధారణంగా మొక్కుబడిని బట్టి లేదా సమస్య తీవ్రతను బట్టి పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒకటి లేదా నూట ఎనిమిది నిమ్మకాయలతో మాల కట్టి సమర్పిస్తారు. నూట ఎనిమిది నిమ్మకాయల మాల అత్యంత శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. ఇది ఏ రోజు వేయాలో తెలుసుకుందాం. సౌభాగ్యం కోసము, లక్ష్మీ కటాక్షం కోసము శుక్రవారం రోజున వేయాలి. మంగళవారము రాహుకాలం అనగా మధ్యాహ్నము మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు దుర్గాదేవికి వేస్తే రాహు దోషాలు, పెళ్లి సంబంధాలలో అడ్డంకులు తొలగిపోతాయి. తీవ్రమైన దిష్టి దోషాలు, శత్రుబాధల నివారణకు ఆదివారం రోజున నిమ్మకాయల మాల వేయాలి. పురాణాల ప్రకారము అమ్మవారు రాక్షస సంహారం చేసినప్పుడు కలిగిన ఉగ్రతను అనగా వేడిని శాంతింపజేయడానికి భక్తులు చలువ చేసే నిమ్మకాయలను మాలగా వేశారు. నిమ్మకాయలలోని పులుపు అహంకారాన్ని హరిస్తుంది. అమ్మవారికి ఈ మాల వేయడం వల్ల ఆమె శాంతించి కోరిన వరాలు ఇస్తుందని భక్తుల నమ్మకము. మచ్చలు లేని, పండని స్వచ్ఛమైన నిమ్మకాయలను తీసుకొని ఎర్రటి దారంతో మాలగా కట్టి అమ్మవారి మెడలో వేయాలి. ఇవి ఎన్ని రోజులు ఉండాలో తెలుసుకుందాం. అమ్మవారి విగ్రహానికి వేస్తే అవి వాడిపోయే వరకు ఉంచవచ్చు. ఫోటోకు అయితే మరుసటి రోజు తీసేయడం మంచిది. మాల తీసిన తర్వాత నిమ్మకాయలను ఏం చేయాలో తెలుసుకుందాం. మాల తీసిన తర్వాత ఆ నిమ్మకాయలని ఎవ్వరి పాదాలకు తగలకుండా చూడాలి. వాటిని ప్రవహించే నీటిలో, కాల్వలో లేదా నదిలో కలపాలి. లేదా ఎవరు తొక్కని చోట ఏదైనా చెట్టు మొదల్లో వేయాలి. దేవుడి మెడలో వేసిన నిమ్మకాయలను వంటల్లో వాడకూడదు, తినకూడదు. ఎందుకంటే అవి మీలోని నెగటివ్ ఎనర్జీని గ్రహించి ఉంటాయి. అమ్మవారి మెడలో వేసిన మాలలోని కాయలను బండికి కట్టకూడదు. కొత్తగా కోసిన నిమ్మకాయలను దృష్టి కోసం విడిగా బండికి కట్టుకోవచ్చును. గుడిలో ఇచ్చే ప్రసాద నిమ్మకాయల విశిష్టత గురించి తెలుసుకుందాం. మెడలో వేసిన మాల వేరు, అమ్మవారి పాదాల చెంత ఉంచి పూజ చేసిన నిమ్మకాయ వేరు. అమ్మవారి పాదాల దగ్గర ఉంచి మంత్రోచ్చారణతో పూజించిన నిమ్మకాయతో సకల శక్తి ఉంటుంది. పూజారి గారు ఆ కాయను మీకు ఇస్తే అది అమ్మవారి ఆశీర్వాదంగా భావించాలి. నిద్రలేమి, భయం, రాత్రి పూట పీడకలలు వచ్చే వారికి లేదా అనవసరమైన భయాలున్న వారికి ప్రసాదంగా వచ్చిన నిమ్మకాయను తలగడ కింద పెట్టుకోమని చెప్తారు. ఇది ఒక రక్షణ కవచంలా పనిచేసి మీ చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీని దరిచేరనీయదు. నిమ్మకాయని నిమ్మరసంగా చేసుకొని తాగవచ్చునా? తాగవచ్చును. గుడిలో ప్రసాదంగా ఇచ్చిన నిమ్మకాయను నీళ్ళల్లో కలుపుకొని తాగడం వల్ల శరీర శుద్ధి జరుగుతుంది. అమ్మవారి శక్తి ఆ కాయలో ఉంటుంది కాబట్టి అది మన శరీరంలోకి వెళ్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి మనసు ప్రశాంతంగా మారుతుందని నమ్మకము. మాలలోని కాయలను తాగకూడదు. కేవలం ప్రసాదంగా ఇచ్చిన కాయను మాత్రమే తాగాలి. బయటికి వెళ్ళేటప్పుడు వెంట తీసుకువెళ్ళమంటారు. ఎందుకోసమో తెలుసుకుందాం. ఏదైనా ముఖ్యమైన పని మీద లేదా ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు ప్రసాదంగా ఇచ్చిన నిమ్మకాయను జేబులోనో లేదా బ్యాగ్లోనో ఉంచుకుంటే దిష్టి తగలకుండా ఉంటుంది. ఎదుటివారి కళ్ళు మన మీద పడకుండా మనం వెళ్ళే పని విజయవంతం అవడానికి ఇది ఒక రక్షణగా పనిచేస్తుంది. అయితే ఇంట్లో అమ్మవారికి నిమ్మకాయల మాల వేసేటప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలి. అవేంటో తెలుసుకుందాము. ఇంట్లో వేసేటప్పుడు పాటించవలసిన నియమాలు: మచ్చలు లేని, కుళ్ళిపోని తాజా నిమ్మకాయలను మాత్రమే వాడాలి. ఇంట్లో వేసేటప్పుడు సాధారణంగా పదకొండు లేదా ఇరవై ఒక్క కాయలతో వేయడం మంచిది. నూట ఎనిమిది అనేది గుళ్ళల్లో లేదా పెద్ద పూజలప్పుడు వేస్తారు. ఎర్రటి దారంతో మాల కట్టాలి. సూదితో కాయలను గుచ్చవచ్చు, కానీ ఆ సూది కొత్తదై ఉండాలి. వాడిన సూది వాడకూడదు, లేదా అమ్మవారికి సంబంధించింది సపరేట్గా వాడాలి. శుక్రవారం ఉదయము లేదా మంగళవారం రాహుకాలంలో వేయడం అత్యంత శుభప్రదము. ఇంట్లో ఎన్ని రోజులు ఉంచాలో తెలుసుకుందాము. ఇంట్లో నిమ్మకాయల మాల ఒక్కరోజు లేదా గరిష్టంగా రెండు రోజులు మాత్రమే ఉంచాలి. కాయలు నల్లగా మారుతున్నా లేదా వాడిపోతున్నా వెంటనే తీసివేయాలి. ఎందుకంటే అవి ఇంట్లో నెగటివ్ ఎనర్జీని పీల్చుకుంటాయి. అవి అలాగే ఉంటే ఆ నెగటివ్ ఎనర్జీ మళ్ళీ ఇంట్లోనే ఉంటుంది. ఇంట్లో అమ్మవారికి వేసిన మాలలోని కాయలను అస్సలు వంటల్లో వాడకూడదు, తినకూడదు. ప్రసాదంగా తెచ్చుకున్న నిమ్మకాయ ఎండిపోయినా లేదా కుళ్ళిపోయినా వెంటనే దాన్ని నీటిలో కలిపివేయాలి లేదా చెట్టు కింద వేయాలి. ఎందుకంటే అది మీలోని దోషాలను తీసేసుకుంటుందని అర్థము.
అమ్మవారికి నిమ్మకాయల మాల వేయడం వల్ల ఇంట్లో ఉన్న చికాకులు, దిష్టి దోషాలు తొలగిపోతాయి. అయితే ఇంట్లో వేసిన మాలను కాయలు వాడిపోయే వరకు ఉంచకూడదు. ఒక్కరోజు ఉంచి తీసేయడం వల్ల ఫలితం ఎక్కువగా ఉంటుంది. అలాగే మాల తీసాక ఆ కాయలను పొరపాటున కూడా వంటల్లో వాడకూడదు. వాటిని ప్రవహించే నీటిలో వేయాలి.